ఐఏఎస్ అయింది, అయిన అమ్మాయి ఇంటర్వ్యూ ఏమిచ్చింది? మా తాత లేదు మా ముత్తాతలు ఇలా చెప్తుంది. ఏమని చెప్తున్నా, మా మాంకులు ఉన్న మా తాతలు మాకు విలువలు నేర్పించారు, అందుకే ఆ విలువలు ఇంకా పెంచడానికి జాబ్ కొట్టాలనుకుని కొట్టాను అన్నది అంతే. వాళ్ళు పెట్టుకున్న టార్గెట్స్ మిస్ అవ్వట్లేదు, వారు గోల్ అనుకుంటున్నారు, దాని కొరకు నిద్రపోకుండా చదువుతున్నారు, నిద్రపోకుండా కష్టపడుతున్నారు, నిద్రపోకుండా అనుకున్న గోల్ కొరకు ఆ దివారాత్రులు ఆతృతతో ఎదురు చూస్తున్నారు. మరి మనము దేవుడిని నమ్ముకున్నాం, టెక్స్ట్ బుక్ తలకడెట్టి పెట్టుకుంటాం, పడుకో, బుక్ మీదే హెత్తరు పడుకో. అలాగే దేవుడిని నమ్ముకున్నాం, ఏం కష్టపడు ట్రై చేయం, అంతా దేవుడి దయండి. నువ్వు రన్నింగ్ ప్రాక్టీస్ చేయకుండా దేవుని దయ్యట పట్టేసుకుని పరిగెట్టు పరిగెట్టు, బెస్ట్ టైమింగ్ ఇవ్వు, బెస్ట్ స్టడీ ఇవ్వు. నువ్వు దేవుణ్ణి నమ్ము, ఒక్క దేవుణ్ణి నమ్ముకున్నామన్న మాటే తప్ప నీ ఆతృత ఏముంది? ఈడు ఈ లోకం కొరకు ఎంత ప్రణాళిక వేస్తున్నాడంటే నాది ఎప్పటికీ వాడబారని జీవితం, నా ప్రిపరేషన్ ఏముందని ఎప్పుడన్నా చెక్ చేసుకున్నావా అని ప్రభు అడుగుతూ, రే మీకన్నా వాళ్ళే బాగున్నారా, 4 రోజులు బతికే వాళ్ళు వాళ్ళే అంత ఆలోచిస్తున్నారు, అనంతమైన జీవితం కొరకు ఏమి లెక్కలయ్యి నన్ను నమ్ముకున్నానన్న పేరు తప్ప ఏ ప్రణాళిక.